ములుగు మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఈ నెల తొమ్మిదిన బాధ్యతలు స్వీకరించనున్న రేగా కళ్యాణి. తాడ్వాయి మండలం కామారం గ్రామం మాజీ సర్పంచ్ రేగా కళ్యాణి కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని గత కొన్ని సంవత్సరాలుగా మంత్రి సీతక్క అడుగుజాడల్లో వెన్నంటే ఉండి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి గుర్తింపు తెచ్చుకోవడంతో మంత్రి సీతక్క గుర్తించి మార్కెట్ కమిటీ చైర్మన్ గా అవకాశం కల్పించినందుకు మంత్రి సీతక్కకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ నెల తొమ్మిదవ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తున్నట్టు రేగ కళ్యాణి తెలిపారు. ఈ నెల సీతక్క జన్మదిన వేడుకల సందర్భంగా తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు మార్కెట్ కమిటీ చైర్మన్ రేగ కళ్యాణి తెలిపారు. కొంతమంది పార్టీ మీద అవాకులు చవాకులు చేస్తున్నారని ఆమె మండిపడ్డారు. సీతక్క ఎంతో కాలంగా కష్టపడి ప్రజా సేవ కోసమే పనిచేశారని, కావాలనే బీఆర్ఎస్ నాయకులు మంత్రి సీతక్కపై బురద జల్లుతున్నారని, కరోనా కష్టకాలంలో ప్రజల కోసం అహర్నిశలు కష్టపడ్డ ఒకే ఒక వ్యక్తి మంత్రి సీతక్కే అని ఆమె అన్నారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి పదవులు తప్పకుండా వస్తాయని అన్నారు.
ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ రావడానికి కారణం, నేను నాది చిన్న village agency area Kamaram, Tadvai mandal Kamaram గ్రామ పంచాయతీ పీటీలో నేను ఫస్ట్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నేను గ్రామ కమిటీ అధ్యక్షురాలుగా నన్ను ఎన్నిక చేయడం జరిగింది. దానికి నేను సపోర్టింగ్గా నేను చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా, అట్లయినా నేను చేసిన తర్వాత నా పనిని చూసి నాకు మండల అధ్యక్షురాలుగా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత నేను మండల అధ్యక్షురాలకు పోవడం కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నా. ఇక రాజకీయం అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ఎదుర్కొనైనా నేను ఈరోజు జిల్లా మహిళా అధ్యక్షురాలుగా, మండల అధ్యక్షురాలు అయిపోగానే జిల్లా అధ్యక్షురాలుగా అంటే నా పనిని చూడడం వల్ల, నా పనిని చేయడం వల్ల నాకు ఈరోజు జిల్లా అధ్యక్షురాలు కూడా ఇవ్వడం జరిగింది. జిల్లా అధ్యక్షురాలుగా ఇచ్చిన తర్వాత కూడా నాకు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉండే. ఒక మహిళని బయటికి తీసుకురావడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది, అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఇంతకుముందు అసలు మహిళలే బయటికి రాకపోయేది, మీటింగ్లన్నా బయటికి రావడం అంటేనే మహిళలు కొంచెం భయపడతారు. అది నేను చాలా ప్రాబ్లమ్స్తోని ఇబ్బందితోని మహిళల్ని ఈరోజు మన ముందుకు తీసుకురావడము చేయడం జరిగింది. ఇప్పుడు మహిళలు కూడా ఒక్క ఫోన్ కొడితే ఇప్పుడు ఒక ఒక్క మండలం నుంచి ఒక వంద మంది వస్తారు. అంటే అంత ప్రిపేర్ చేసినాం మనము. ఆ చేయడం వల్ల మహిళలకి మోటివేట్ చేయడం వల్ల ఈరోజు నాకు మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వడం అయితే నాకు చాలా హ్యాపీ హ్యాపీ. నాకు ఈ ఈ నాకు ఈ పదవికి సపోర్ట్ చేసిన మెయిన్గా మన ముఖ్యమంత్రి సీతక్క గారి, మన పంచాయత్ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. మేము ఆరు గ్యారంటీలు అయితే ఏమున్నాయో అవి కంపల్సరీగా మేము అమలు చేస్తాం. ఇప్పటికే మేము ఆల్రెడీ ఉచిత బస్ ప్రయాణం అమలు చేసినాం. గ్యాస్ సిలిండరు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు మహిళలకి అది విరిగి ఇచ్చేసినాము. ఇందిరమ్మ ఇండ్లు ములుగు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తే మన మంత్రి సీతక్క సీఎం సార్వతో సోర్వతో మనకి మంత్రి సీతక్క గారు ఐదు మన కాన్స్టిట్యున్సీకి పొంగులేటి మన ఇన్ఛార్జి మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన కాన్స్టిట్యున్సీకి ఐదు వేల ఇల్లు ఐదు వేల ఇల్లు మన ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది.
పద్దెనిమిది నెలలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏ రోజు కూడా ఒక్కరు డెవలప్మెంట్ జరగలేదు. ఒక ఇందిరమ్మ ఇల్లు, డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని కూడా లేదు. మేము పద్దెనిమిది నెలల్లో మన ములుగు కాన్స్టిట్యున్సీకి ఐదు వేల ఇల్లు సెకండ్ విడత కూడా ఇప్పుడు దసరాలో సెకండ్ విడత ఉన్నది. అర్హులైన వారికి అందరికీ కూడా తప్పకుండా మేము ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడమే కాంగ్రెస్ పార్టీ దేహం. నేను ఇప్పుడు ఇంకా సెకండ్ విడత దసరాలోపు సెకండ్ విడత కూడా ఉన్నది. ప్రజలు కూడా మీరు అందరూ కూడా మనకు వచ్చే డెవలప్మెంట్ మీరు అందరూ కూడా సహకరించాలి. ప్రతిపక్ష పోలు వాళ్ళు రెచ్చబెట్టడం కోసం చూస్తారు, అప్పుడు మనం ఏమవుతాం, ప్రాబ్లంలో లాస్ అయ్యేదే మనం. కాబట్టి మీకు అందరికీ కూడా ప్రతి మేము గ్రామ సభలు నిర్వహించే ఇందిరమ్మ ఇల్లు శాంక్షనింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు అందరికీ కూడా ఇంకా ఉన్న వాళ్ళకు కూడా మీరేం టెన్షన్ పడిన అవసరం లేదు. మళ్ళీ సెకండ్ విడత దసరాలోపు సెకండ్ విడత మళ్ళీ ఐదు వేలు ఇల్లు మళ్ళీ ములుగు కాన్స్టిట్యున్సీకి తప్పకుండా వస్తాయి. ఒక గిరిజన మహిళగా ఎదగడము చాలామంది ఓర్వలేకపోతాండ్రు. రోడ్డు మీద పోయే కుక్కలు మురుగుతూనే ఉంటారు, అది ప్రజలకు తెలుసు. సీతక్క అంటే ప్రజలకు తెలుసు, సీతక్క ఏం చేస్తుందని ప్రజలకు తెలుసు. మొన్న కరోనా టైం, కరోనా వస్తే కరోనా టైంలో సీతక్క ఒక అక్కడ విలేజ్లలో మొన్న రొయ్యూరు అయితే మొన్న జరిగిన ఇష్యూ రొయ్యూరు అయితే ప్రాణం కూడా లెక్క చేయకుండా, ప్రాణం కూడా సైతం లెక్క చేయకుండా అక్కడ కరోనా టైంలో తొమ్మిది మంది చనిపోయారు ఏటూరు నాగారం మండలంలో. అక్కడ కూడా అప్పుడు అధికార పార్టీ టీఆర్ఎస్ ఉన్నప్పుడు కనీసం ఒక్కరు వచ్చి పరామర్శించలేదు. ఈరోజు సీతక్క ఏసీలలో అంటే కాన్వాయ్లో తిరుగుతుంది విలాసాల కోసం. ఒక విలాసాల కోసం ఒక ఏసీ రూములలో ఉండేదే, వాళ్ళు ఫామ్ హౌజులు ఉండేదే టీఆర్ఎస్ పార్టీ. సీతక్క గారి గురించి మాట్లాడితే ప్రాణాలని కూడా లెక్క సైతం చేయకుండా కరోనా టైంలో, అసలు కరోనా టైంలో బయటికి రావడం అంటే చాలామంది ఇబ్బంది పడేది. అది కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ప్రజల లోపల ఉండడము, వాళ్ళకి ఏం కావాలో అవసరమైన నిత్యావసరం సరుకులు, నిత్యావసర సరుకులు ఇచ్చామంటే ఆ మేము ఇచ్చింది ఉల్లిగడ్డ టమాటాలు ఇచ్చింది కొందరు అంటారు, అది కూడా వాళ్ళకి ఇవ్వశాత కాదు. సీతక్క అంటేనే ఒక ఆదివాసీ మహిళ మంత్రి అనేది కొంతమందికి, కొంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. వాళ్ళు అంటే ఒక ఆదివాసీ మహిళ మంత్రిగా ఉండడము తప్ప, అంటే నేను అడిగే ఒక క్వశ్చను అంటే దానికి ఎంతో మంది సీతక్కని టార్గెట్ చేసుకోవడము, చేసుకొని సీతక్కకి బినామీలు ఉన్నారు, ఇది చేస్తాందని రోజు మనం చూస్తున్నాం, పేపర్ స్టేట్మెంట్ చూస్తూనే ఉన్నాం. సీతక్క అంటేనే ఒక ఆదివాసీ మహిళ, ఆమె మంత్రి అయింది అని అంటే మనమందరము కూడా ఒక ఆదివాసీ మహిళ మంత్రి అయిందని అంటే కూడా మనమందరము సంతోషపడవలసిన అవసరం. ఇప్పుడు దానికి సీతక్కకి బినామీలు ఉన్నారు, ఇది ఉన్నారు అనేది అది మొత్తం ఫేకు. సీతక్క అంటేనే ప్రజల మనిషి, ఆమె ప్రజల్లో తిరిగేది. సీతక్క అంటే సీతక్క అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంతే, ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా అంతే. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎట్లా తిరిగిందో ఇప్పుడు మంత్రిగా ఉన్నప్పుడు కూడా సేమ్ అదే అదే ఫాలో అయితే అట్నే తిరుగుతుంది. కనీసము మంత్రిగా ఉండేటోళ్ళు కూడా ఎక్కడ కూడా అంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక మంత్రి దగ్గరకు అపాయింట్మెంట్ తీసుకోవడం అంటే పోవడం అంటేనే మంత్రి దగ్గర పోవంటే అపాయింట్మెంట్ దొరకదు. ఇప్పుడు సీతక్క అంటే మామూలు ఒక మామూలు ఎమ్మెల్యే లెక్క ఈక్వల్. పేరు పేరున ధన్యవాదాలు చేసుకో. అట్లాగే జిల్లా అధ్యక్షుడు అశోక్ అన్న గారికి, గ్రంథాలయం చైర్మన్ రవిచందర్ గారికి, మల్లాడి రామరెడ్డి అన్న గారికి, కిసాన్ సెల్ అధ్యక్షుడు గొల్లపల్లి రాజేందర్ గౌడ్, ఇక్కడున్న మొత్తము మా తాడ్వాయి మండలం ఉన్న మండల అధ్యక్షులు, మా మహిళా మం మహిళా మండల అధ్యక్షురాలకు అందరికీ నాకు ఈ పదవి కోసం కృషి చేసినందుకు వాళ్ళకైతే నా ప్రాధాభివందనాలు. నేను ఈరోజు ఈరోజు మార్కెట్ కమిటీ చైర్మన్ కావడం, నేను అక్కడున్న సమస్యలు ప్రతి సమస్య కూడా వాళ్ళు ఎన్నట్టుండి నాకున్న లీడర్ల సపోర్టింగ్తోని నేను ప్రతిదీ కూడా వాళ్ళ సమస్యను పరిష్కరించడమే నా ధ్యేయం. నేను ఇక్కడ నుంచి అంటే నాకు మా ములుగు జిల్లా రైతులకు సేవ చేయడం అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను ఇంతకుముందు ఎలా చేసినో ఇప్పుడు కూడా ప్రతి నిమిషం కూడా ప్రజల లోపట్నే ఉంటా, ప్రజల సమస్యల పరిష్కారం చేయడమే నా ధ్యేయం. నేను కూడా సీతక్క ఎట్లా చెప్తా అంటే దాన్ని ఫాలో అవుతా. నేను కూడా నా పేరు ఇంకా ఇంకా మనం రాజకీయంలో ఎదగాలేనంటే మనకు ఒక మంచి పేరు ఉండాలి. దాన్ని చేసుకున్న ఈరోజు నేను ఒక మార్కెట్ కమిటీ చైర్మన్ కావడము అని అంటే అది నాకు అందరి సపోర్ట్ వల్లనే ఈరోజు మార్కెట్ చైర్మన్ కాబోతున్నా. కాబట్టి అందరికీ కూడా జిల్లా నాయకులకు, మహిళా మండల అధ్యక్షులకు, నా సోదరి సోదరి మనులకు అందరికీ ఆల్ మొత్తం తొమ్మిది మండలాల మండల అధ్యక్షులు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు మీరు బీఆర్ఎస్.
నేను కామారం గ్రామ పంచాయతీలో సర్పంచ్ చేసినప్పుడు అప్పుడు నేను కాంగ్రెస్ పార్టీ సర్పంచ్, టీఆర్ఎస్ అధికారంలో ఉంది. నేను కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్గా ఉన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, చాలా ఎదుర్కొన్నా. నేను అంట్లో కూడా నేను డెవలప్మెంట్ మా విలేజ్లో కామారంలో మీరు తెలుసుకోండి, కామారం విలేజ్లో అసలు ఫస్ట్ రోడ్ అంటే లేకపోయేది. ఇప్పుడు నేను నేను ప్రతిపక్షంలో ఉన్నా కానీ మనకి ఎమ్మెల్యే అప్పుడు మేడం గారు ఎమ్మెల్యే ఉండే సీతక్క గారు మనకి చాలా సపోర్టింగ్ చేసింది. మనం డెవలప్మెంట్ కూడా జరిగింది కామారంలో, చాలా డెవలప్ చేసిన నేను ఈరోజు.